నగరంలోని ఒక కేబుల్ సంస్థ వారు నా ఆడియోను ఏఐ ద్వారా మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారని జనసేన పార్టీ సోషల్ మీడియా ప్రచార కమిటీ నాయకులు జడ బాలయో ఆరోపించారు స్థానిక ఎంసీఏ భవన్లో లో మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ మీడియాలో పెట్టిన మార్పింగ్ ఆడియో పెట్టడంపై తనకు తన పార్టీలో కొంతమందిని దూరం చేయడానికి చూస్తున్నారని ఒక మీడియా సంస్థ ఒక యూట్యూబ్ సంస్థ తనపై కుటూడుతుందని ఈ సందర్భంగా దుమ్మెత్తిపోశారు మీడియా మిత్రులందరికీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులందరికీ అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు బాలేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో కలచల్ చేస్తా ఉంది ఐనెన్ మీడియా సంస్థ వాళ్ళు పని కట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ ఆ చెప్పిన విలేకిరి ఓసీ సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గం అయిన పట్రా పడారు ఆ వీడియోలో మాటలు నావైతే కాదు అది ఏవైనా నూల్లో పెట్టి వక్రీకరించి చేశారు ఆర్టిఫిషియల్గా చేసిన మాటలు అవి కేవలం ఐరోడ్ మీడియా చదివిన జగదీషు నన్ను చాలా సార్లు డబ్బులు డిమాండ్ చేశాడు మందు రావాలి పార్టీకి ఇది నేను అయినా హెల్త్ ఇష్యూస్ నేను తర్వాత చూస్తానని చెప్పాను కేవలం మందు పార్టీలకు డబ్బులు ఇవ్వలేదని అతను నా మీద ఈ ప్రచారం చేశాడు అదైతే నా వాయిస్ కాదు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను అతను మందు తాగింది మీడియా ముందు మాట్లాడలేడు మూడు పెగ్గులు పడండి మీడియా ముందు మాట్లాడలేదు జగదీష్ నా వాయిస్ రికార్డు కావాలనే అదే రోజు బాల్య శ్రీనివాసరెడ్డి గారు రెండు రోజులు ఉన్న రోజునే కావాలని రిలీజ్ చేయటం శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి నాకు వివేకాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే జగదీష్ అనే వ్యక్తి మీడియా తరఫున మద్యం తాగిన మత్తులో ఎవరో ఇచ్చిన మద్యం బాధ్యులకి డబ్బులకి అమ్ముడి పోయి ఈ పని చేశాడని నేను ఆరోపిస్తున్నాను నేను ఆ రోజు కూడా ఆడియో రిలీజ్ చేసిన రోజు కూడా అదే ఐదు గంటలకి నాలుగు గంటలకు ఇప్పుడే ఇచ్చారంట నేను మీ అందరూ కూడా చాలా మంది తెలుసు బాల్య నివాసంలోనే ఉన్నాను ఆ రోజు కూడా ఓజీ సినిమా టికెట్ల విషయంలో బాల్య శ్రీనివాసరెడ్డి గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు జనసేన నాయకులకి పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరూ కూడా సినిమా టికెట్లు అందే విధంగా చూడమని నాకు ఆ బాధ్యత అప్ప చెప్తే నేను ఆ బాధ్యతలో నిమగ్నమై ఉన్నాను ఆ టైంలో రికార్డు వచ్చింది నాకు చాలా మంది ఫోన్ చెప్పిన నేను లైటింగ్ తీసుకున్నాను అదే విధంగా పక్క రూమ్ ఉన్న ఉన్న బాల్య శ్రీనివాసరెడ్డి గారికి ప్రణీత్ రెడ్డి గారికి చూపించారు ఇది నమ్మశక్యం గాంధీ ఇది లైట్ లైట్గా తీసుకోమని చెప్పారు నేను కూడా చాలా సంతోషపడ్డాను ఆ రోజు సాయంత్రం పది గంటల కూడా నేను వారితో బాల్య కుటుంబంతో గడిపాను అది వారికి తెలుసో తెలియదో కానీ నేనైతే ఈ రోజు కూడా బాల్యంతో కానీ వారి కుటుంబంతో కానీ సన్నిహితంగానే ఉంటున్నాను ఆ రోజున నేను తెల్లవారి మరుసటి రోజున అయినయుడు యజమాన్యం డాక్టర్ సీతారామయ్యకి తెలియపరచడం జరిగింది నేను మాట్లాడే మంగలిస్తాన బాల అన్నాడు డాక్టర్ సీతారామయ్య మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకటి రిలీజ్ చేశాడు సాయంత్రానికి సాయంత్రం ఏడు గంటలకి చేశాడు మళ్ళీ డాక్టర్ గారు చెప్పా వాడు నా మాట ఇంటి నాగేంద్ర వాడు నన్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి వచ్చాడు అన్నాడు నిన్నేం బ్లాక్మెయిల్ చేస్తా డాక్టర్ గారు అని అడిగా నా వార్త విని మీ హాస్పిటల్ ఎంత రెమ్యూ హాస్పిటల్ పబ్లిష్ వస్తుంది నా వార్త నా వాయిస్ వల్ల ఐదు వచ్చే వార్తల వల్ల మీ హాస్పిటల్ ఎంత పబ్లిష్ జరుగుతుంది నువ్వు నన్ను మండలిస్తా ఉంది బాల ఇంద్ర విషయంలో అన్నాడు డాక్టర్నే బ్లాక్మెయిల్ చేసే పరిస్థితిలోకి జగదీష్ వచ్చాడు ఎండి అతను వాళ్ళ భార్య పేరు మీద ఉంది భార్య అయినా భర్త అయినా వాళ్ళిద్దరూ ఒకటి డాక్టర్ గారిని బ్యాంక్లోని మీద కుంభకోణాలు జరగట్లేదా జాయింట్ కలెక్టర్ మీద జాయింట్ కలెక్టర్ దగ్గర నీ ఎన్ని అని ఆయన వివరిస్తున్నాడు అలాగే ఊళ్ళో ఉన్న కేబులు అన్నిటినీ నీ గుప్పిట్లో పెట్టుకొని నీ మాఫియా నడపలేదా నేనేమో నీ ఎప్పుడైనా చదివానా నేను ఎప్పుడైనా డిస్కషన్ చేసానా అని అడిగాడంట అలాగే ఆసుపత్రిలో పేదలు లేదు పెద్దోళ్ళు లేదు మీ ఇష్టారాజ్యంగా బిల్లులేసి పంపిస్తున్నావు ఈ నేను అడిగానా అని మద్యం కో కళ్ళు తాగిన కోర్తి రూపంలో మద్యం మత్తులో మాట్లాడుతా ఉన్నాడు నాకు కూడా వార్నింగ్లు పంపించాడు ఈ మధ్య ఇద్దరు ముగ్గురు రౌడీలతో వార్నింగ్లు పంపించాడు బాలనాగేంద్ర సీతారామి ద్వారా నాకు మందలిస్తున్నాడు తీసేయముంటున్నాడు అని నాకు వార్నింగ్లు ఇప్పించాడు నేను ఇవాళ ఫ్రెష్ పెట్టడానికి కారణం కూడా అదే రెండు రోజులు పూపట్టా నాకు రౌడీ మూకులతో వాళ్ళు వినిపిస్తున్నాడు మా నాకు జగదీష్ అనే వ్యక్తితో ప్రాణహాని ఉంది అతను మద్యం మత్తులో ఏం చేస్తాడో అని మీ ద్వారా తెలియజేస్తున్నా అలాగే ఇంకొక ఛానల్ అతను చేశాడు కిరణ్ వారు చిన్నప్పటి నుంచి నా శిష్యుడు కాలేజీలో నా జూనియరు అతని సమస్యలు అతను ఉన్నాయి ఎప్పుడు ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర భజన చేస్తా తిరుగుతుంటాడు అతను వేసేడు ఒకసారి నేను మాట్లాడాకేరాని ఏందమ్మా ఇది సంస్కారమా అని అడుగువా ఆపేసాడు బాగానే ఉంది ఏ నన్ను అడుగు నేను చెప్తా అది నా వాయిస్ కాదా నాకెవరు అడగాలి కదండి ఇప్పుడు ఎవరు నేను కిట్టిన వాళ్ళు చేస్తారు పత్రికా ధర్మం ఏంది మీడియా ధర్మం ఏంది ఇట్లా వచ్చిందండి నీ లేదా ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి అని అడుగుతారు వివరస్తారు దాంట్లో ఏం వాస్తవం వాస్తవం అనేది తెలియపరచడం చెప్పటం ఆ ధర్మం ప్రజానీకానికి తెలియపరచడం మీ ధర్మం అవన్నీ వదిలేసి వన్ సైడ్గా చేయటం ఏ ఎంత ధర్మం కిరణం అతను కిరణం కూడా బాధితుడే దేంట్లో కేబుల్ మాఫియాలో కిరణం కూడా బాధితుడే కిరణ్ కూడా మర్చిపోయి మమ్మల్ని కూడా బదనామ చేస్తూ ఉంటే మీడియాలో అందరు మనుషులే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మనుషులే బతకటానికి లేదంటే ఎవరు ఆలోచన కలాఫ్ అవతారం నిర్త్యం చదువుకు కొంతమంది ఉద్యోగం చేస్తారు చదువుకున్న తర్వాత కొంతమంది రాజకీయాలు చేస్తారు కొంతమంది ప్రొఫెషన్ ఎత్తుకుంటారు కొంతమంది మీడియా ఎత్తుకుంటారు ఈ రకరకాలుగా సమాజంలో బతుకుతారు అంతేగాని ఒకల్ని బ్లాక్ మెయిల్ చేసి ఇట్లా బతకాలనుకోవటం అది మంచి పద్ధతి కాదు దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు గ్యాప్ తేవాలి పవన్ కళ్యాణ్ గారు మొదటి వారంలో వస్తున్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు దానిలో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు కొన్ని బాధ్యతలు చెప్పారు జిల్లాలో అందరిని కోఆర్డినేట్ చేసి పవన్ కళ్యాణ్ ప్రోగ్రాన్ని మనము హైలైట్ చేయాలి అనే బాధ్యతలు చెప్పారు అది తెలుసుకున్న ఈ పెద్ద మనిషి నన్ను నన్నెట్టా దూరం చేయాలి అనే ఉద్దేశంతో ఈ వార్త వదిలేడు సాయంత్రానికి పవన్ కళ్యాణ్ ప్రోగ్రామ్ ని ఏ విధంగా డిస్టెన్ చేయాలి జనసేనలో ఏ విధంగా పెట్టాలి తగాదలు అని ఆ రో నాతో ఆ వాయిస్లో ఉన్న రెండో వ్యక్తి చిట్టు ప్రసాదు చిట్టు ప్రసాదు నేను చిన్ననాటి స్నేహితులవు అతను ఇప్పుడు ఏఎంసి వైస్ చైర్మన్ గా నియమితులయ్యారు అతను నన్ను జనసేన పార్టీలో తీసుకొని వెళ్ళారు రియాజ్ దగ్గరికి తీసుకొని వెళ్ళారు వెంటనే వాళ్ళిద్దరు కలిసి బాగా యాక్టివ్ గా పనిచేస్తాడని జనసేన పార్టీ జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ గా రియాజ్ ఆ రోజు అపాయింట్ చేయించారు నేను పనిచేశా కూటమికి అనుకూలంగానే పనిచేశా తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత పరిణామాల్లో నాగబాబు గారు బాల్య శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు బాలనాగేంద్ర బాల్య శ్రీనివాసరెడ్డి గారితో నువ్వు అవ్వు మన జిల్లా ప్రకాశం జిల్లా బలోపేతం వద్ది బాల్య శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కూడా బాల్యంతో కలిసి పనిచేయని చెప్పారు నేను ఆ క్రమంలో బాల్యంతో ప్రకాశం జిల్లాలో అందరికన్నా ముందుగా బాల్యాని శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడటం స్వాగతించడం వారి చేరే రోజు నుంచి సంబరాలు అయితే ఆయన ఎవరేం మాట్లాడినా కూడా నేను భుజం వేసుకొని కన్ను రెప్ప వాళ్ళు నేను మాట్లాడుతూ ఉన్నాను ఇవన్నీ కడుపులో ఉంచుకొని నేను భాగ్య శ్రీనివాసరెడ్డికి ఎక్కడ దగ్గర అవుతానని బీసీ సామాజిక వర్గానికి చెందిన అందుట్లో యాదవులకు సామాజిక ప్రకాశం జిల్లాలో యాదవులు ఎక్కువ యాదవులు రాజకీయంగా ముందుకు పోవడదు ఉద్దేశంతో జనసేన పార్టీలో అతను కొంతమంది దగ్గర లోపాయి గారు ఒప్పందం చేసుకొని ఈ పనులు చేశాడు ఇది పూర్తిగా ఖండిస్తున్నాను నేను గతంలో ఏమి ఉన్నాడు నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అది మీ అందరికి కూడా తెలుసు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒక వారం రోజులు నేను వెళ్ళా వెళ్ళినప్పుడు రెండు ప్రెస్ మీట్లు జరిగినాయి మీ అందరికి కూడా తెలుసు ఆ రెండు ప్రెస్ మీట్లకు నేను పోలా పోనప్పుడు మీ మీడియా మిత్రులు గారు అడిగారు నాకు హెల్త్ ఇష్యూస్ అన్న ఆ తర్వాత హెల్త్ ఇష్యూష వల్ల నేను పోనప్పుడు కొంతమంది కొంతమంది వ్యక్తులు భావ్యని ప్రణీత్ రెడ్డి దగ్గరికి చేరి నా మీద చాడీలు చెప్పటం వాళ్ళు ఇన్వాల్వ్ అవటం జరిగింది తర్వాత మా మిత్రులు ఒంగోలు ఎంపీ ప్రస్తుత ఒంగోలు ఎంపీ అయిన మల్లికార్జున రెడ్డి గారు కర్వది సొసైటీ ప్రెసిడెంట్ వాకా కృష్ణారెడ్డి గారు దులు పలు నాయకులు సోము గారు వీళ్ళ ముగ్గురు నన్ను బాలయ్య శ్రీనివాసరెడ్డి గారి దగ్గర తీసుకొని పోయి మాట్లాడించడం జరిగింది బాగా నువ్వెందుకు దూరంగా నువ్వు నువ్వెందుకు వెళ్ళావు మా మీద అన్నాడు అన్న ప్రెస్ లో మొదటి నుంచి నీ విషయాలు నేనే కదా అన్నీ చూస్తుంది ఈ రెండు ప్రెస్ మీట్లో నాకెందుకు చెప్పలేదు నాకెందుకు చెప్పలేదు నేను అక్కడ బాధపడ్డానన్నా ఏమీ లేదు నీ మధ్య నా మధ్య అన్న ఆయన వెంటనే వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ ఫోన్ చేసి జరిగిన అని తెలుసుకున్నాడు తెలుసుకున్న తర్వాత ఆఫీస్ స్టాఫ్ కొంతమంది వ్యక్తులు చెప్పారు సార్ అందుకని మేము వాళ్ళని బాలాకి చెప్పని మాట వాస్తవం సార్ అని చెప్పారు అప్పుడు వాళ్ళని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గట్టిగా మందనిచ్చారు నా ముందే గట్టిగా మందలిచ్చిన తర్వాత నేను అక్కడితో ఆ విషయం సంతోషపడి అక్కడితో నేను మర్చిపోయి అక్కడి నుంచి కూడా నేను బాల్యాని శ్రీనివాసరెడ్డి గారితో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన చెప్పే విషయాల్లో అడుగులో అడుగునై ఈ రోజు కూడా ఆయనతో మనస్సు విప్పి మాట్లాడుతూ ఉన్నాను మీరందరూ కూడా తెలుసుకోవాలి బాల్యాని శ్రీనివాసరెడ్డి గారికి నాకు వివాదాలు పెట్టాలని వారి కుటుంబానికి నన్ను ఎడ చేయాలనుకోవటం వీరు అవి వేకు ఇతనికి ఎందుకు ఇతను ఉద్యోగం చేసుకోవాలి అయిన జగదీష్ నేను మాట్లాడింది అది వాయిస్ బయటకు వచ్చిందనే సబ్జెక్ట్ సంభాషణ మా ఇద్దరి మధ్య జరగల నేను ప్రెస్ మీటు పెడతానంటాం అది అసలు ఎన్ని కావాలని కల్పితాలది ప్రెస్ మీట్ పెట్టాలంటే నేను ధైర్యంగా పెడతాను ఇప్పుడే ఇప్పుడు ఎట్లా పెట్టాను ఇప్పుడు మాట్లాడాను కదా జగదీష్ గురించి వాళ్ళ ఎండి యాజమాన్యం గురించి మాట్లాడాను కదా అలా మాట్లాడే దమ్ము నాకుంది పెట్టగలను నాకు నా జోలి వచ్చి నన్ను ఇబ్బంది పెట్టిన రోజున అట్ట లోపాయకారిగా చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు అసలు నాది నా అట్టాడుకోలేదు నా వాయిస్ కాదు నా అదే పనిగా ట్రోల్ చేస్తా ఉన్నాడు అతను తోడు రెండు రోజులు నాడు కొంతమంది రౌడీల దగ్గరికి పోయాడు అని మీరు పిలిచి వార్నింగ్ ఇండి అని ఏదో చేయండి బాలింద్ర వల్ల నాకు మా ఎండి క్లాస్ ఇస్తున్నాడు వార్నింగ్ ఇస్తున్నాడు మందలు ఇస్తున్నాడు అది